A P అంటే అమరావతి, పోలవరం అన్నట్లు మహాకూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని CPM జాతీయ నాయకులు గఫూర్ అన్నారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి పోరాటాల ద్వారానే సాధ్యమని కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి నిర్వహించిన ముఖాముఖిలో గఫూర్ వ్యాఖ్యానించారు.
విజయవాడ కేంద్రంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పేరుతో ఐలాపురం హోటల్లో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. దీనికి అన్ని రాజకీయ పార్టీల నుంచి రాజకీయవేత్తలతో పాటు ప్రజా సంఘాల నేతలు కూడా పాల్గొన్నారు. మనతో పాటు CPM సీనియర్ నేత గఫూర్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం కూడా వెనుకబడిన ప్రాంతాలపైన మాకు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉందంటున్నారు. ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు వారికి ఏమి ప్రణాళిక ఉందో నాకు తెలియదు. వారి దృష్టిలోనిది A for Amaravati, P for Polavaram. Rayalaseema లేదు, బ్యాక్వర్డ్ రీజన్స్ లేదు, బడ్జెట్ అలొకేషన్స్ అట్లే ఉన్నాయి. కాబట్టి మేము చెప్తున్నది ఏమంటే, మీరు మాటలు కాదు ఆచరణలో మీరు ఏం చేస్తారు ఆ ప్రాంతంలో. ఇప్పుడు ఫిబ్రవరి మాసం, ఇప్పటికే వలసలు ప్రారంభమైన, లక్షల మంది వలసలు పోతున్నారు, త్రాగునీటి కటకట ఏర్పడుతున్నది. కాబట్టి ఆ ప్రాంతాన్ని గురించి ముసలి కన్నీరు గార్చడం కాదు, నిధులు కేటాయించి ప్రాజెక్ట్స్ పూర్తి చేయాలా, పరిశ్రమలు స్థాపించి అక్కడ ఉపాధి కల్పించాలా, ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలా. కడప స్టీల్ ప్లాంట్ పట్టించుకోరు, కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి విభజన హామీ అమలు చేయరు. మరి అక్కడ ఇటువంటి పరిశ్రమలన్నీ లేకుండా మీరు సోలార్ పెడతాం సోలార్ పెడతాం అంటే ఎండ అమ్ముకోవడం మీరు. కాబట్టి క్షమించే ప్రశ్న లేదు. ఈ వెనుకబాటుతనం మీద పెట్టినటువంటి అఖిల పార్టీ పార్టీలో CPM పార్టీగా పాల్గొంటున్నాం. గతంలో కూడా CPM పార్టీగా ఆందోళన చేసాం మేము. రాబోయే కాలంలో కూడా తప్పనిసరిగా వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం ఆందోళన చేస్తాం.
విభజన హామీలు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. రాయలసీమకు సంబంధించి ఎలాంటి ప్రాజెక్టులకు పురోగతి కావాలని మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతా ఉన్నారు?
ఇప్పుడు ఎలాంటి అన్నా, ఇప్పుడు గాలేరు నగరి ఆగిపోయింది, హంద్రీనీవా అదేం దాని ప్రయోజనం పెద్ద నెరవేరడం లేదు. ఇప్పుడు తెలుగు గంగ ప్రాజెక్టు అది ఇన్కంప్లీటు. ఇప్పుడు ఆ ప్రాజెక్టులకు మీరు డబ్బు కేటాయించి పూర్తి చేయాలి కదా. పంట కాలువలు తవ్వడంలో ప్రాజెక్టు రిజర్వాయర్ కడతారు, కాంట్రాక్టర్ డబ్బులు వస్తాయి, పంట కాలువలు తీయరు, పైన నీళ్లు ఉంటాయి, కింద పంటలు ఎండిపోతున్నాయి. అట్లాగే రోడ్లు, ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి కర్నూలు నుంచి రోడ్డు ఉందండి. అసలు ఆ నల్లమల ఫారెస్ట్లో రోడ్డు వేస్తున్నారా, మట్టి వేయడంలే, ఏం స్పృహ లేదా వీళ్ళకు? కాబట్టి హైవేస్ డెవలప్ చేయాలా, రైల్వే లింక్ డెవలప్ చేయాలా, పరిశ్రమలు ఏర్పాటు చేయాలా, ప్రాజెక్టు పూర్తి చేయాలా. ఇది మా డిమాండ్.
ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమకు సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు సంబంధించిన వ్యక్తి. అంటే అధికార పక్షం ప్రతిపక్షం రాయలసీమ వాసులైనప్పటికీ రాయలసీమ డెవలప్మెంట్ పైన ఎందుకు ఇంతగా కొట్లాడాల్సిన అగత్యం ఏర్పడిందంటారు?
వారికి అధికారం కావాలండి, ప్రజలు కాదు. అధికారం కావాలి, అధికారం కోసం ఎన్ని వేషాలైనా వేస్తారు. కాబట్టి రాయలసీమ ప్రాంతం వాసుల అవునా కాదా సమస్య కాదు. రాయలసీమ ప్రాంతం ఈ రాష్ట్రంలో ఉందా లేదా, ఈ రాష్ట్రం డెవలప్మెంట్లో భాగంగా దాన్ని డెవలప్ చేస్తారా లేదా, ఇది మేము అడుగుతున్న ప్రశ్న. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎదురు రాయలసీమ వాళ్ళంత మాత్రం అభివృద్ధి కాదు కదా. విజయభాస్కర్ రాయలసీమ వాడే, నీలం సంజీవ్ రాయలసీమ వాడే, ఏం చేసినారు అక్కడ? కాబట్టి ప్రజల పక్షాన ఈరోజు ఖచ్చితంగా మేము అడగదలుచుకున్నాం, మీరు రాయలసీమకు నిధులు కేటాయిస్తారా లేకపోతే ప్రజా ఉద్యమాన్ని ఎదుర్కొంటారా?
హ్యూమన్ రైట్స్ కమిషన్ కర్నూలు నుంచి అమరావతికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. గ్రామీణ బ్యాంకుల విలీనం తర్వాత కూడా కడప నుంచి బ్యాంకు తరలింపు జరుగుతోంది. కొప్పర్తి పారిశ్రామిక శిక్షణా కేంద్రం జరుగుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన అంశాలు అమరావతికి వస్తున్నటువంటి నేపథ్యంలో రాయలసీమ వ్యక్తిగా సిపిఎం పార్టీలో జాతీయ స్థాయిలో కీలకమైన వ్యక్తిగా ఎలాంటి పోరాటాన్ని పార్టీ వైపు నుంచి తీసుకెళ్ళబోతా ఉన్నారు?
ఇప్పుడు పోరాటాలకు సంబంధించి నేను ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను, కానీ మా పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఆందోళన చేశాం, రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా ఆందోళన చేశాం, ఇప్పుడు కూడా ఆందోళన రూపం ఎందుకంటే ఒక వ్యక్తి కాదు, పార్టీగా నిర్ణయం చేయాలా. ఖచ్చితంగా ప్రత్యక్ష కార్యాచరణలో పాల్గొంటాం, ప్రజల్ని సమీకరిస్తాం, మా చేతనన్న మేరకు ఉద్యమాన్ని నిర్మిస్తాం.
రాయలసీమకు సంబంధించినటువంటి నేతలు పాలకపక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పటికీ రాయలసీమ మాత్రం ఇప్పటికే కరువుకు నిలయంగా మారిందని, ఇప్పటికీ వెనుకబడిన ప్రాంతాల జాబితాలో రాయలసీమ ఉండడానికి పాలక పక్షాలే కారణమని గఫూర్ గారు చెప్తా ఉన్నారు. దీనిపైన స్వరం వినిపించక తప్పదని ఆయన పాలక ప్రతిపక్షాలకు కూడా హెచ్చరించే పరిస్థితి అయితే కనిపిస్తుంది.